ఎందుకు తొలగించొద్దు అన్నారు. సమాధానం చెప్పిన తర్వాత ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకుంటుంది.
ఎన్ని లక్షలు అనేది ఏమైనా మెన్షన్ చేసినారా? ఎన్ని లక్షలు అవినీతి?
దీంట్లో మెమోలో క్లియర్గా ఎన్ని లక్షలు ఉన్నాయో కాపీస్ అన్నీ కూడా మీకు కూడా ఇస్తా సవీరంగా.
సవివరంగా
ఇది గవర్నమెంట్ మెమో, ఇప్పుడే ఇష్యూ చేసినారు, మీకు కూడా అందరి కాపీలు ఇస్తా.
ఇప్పుడు జెడ్పీ చైర్మన్ వైసీపీ వాళ్ళంతా శిబిరం ఏర్పాటు చేస్తారు క్యాంప్ హైదరాబాద్లో, మీరు ఏమైనా పోటీ చేస్తారా?
మాకు
ఉలికిపాటు
రాజకీయాలు ఎప్పుడు కూడా నీతివంతంగా చేసే విధానం తెలుగుదేశం పార్టీది. వాళ్ళ అవినీతి పరులు, వాళ్లకు భయం పట్టుకునింది, క్యాంపులు మెయింటైన్ చేసుకుంటున్నారు. మాకు సంఖ్యాబలం లేదు, మేము ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. ఇది పార్టీ విధానం, ప్రభుత్వ నిర్ణయం, ముఖ్యమంత్రి గారి నిర్ణయం. మేము పోటీ చేయడం లేదు. వాళ్ళు ఉలిక్కిపడి క్యాంపులు పెట్టుకుంటే మేమేం చేయలేం దానికి.
అంటే వాళ్ళు పారిపోతారని వాళ్ళకి భయం పోతుంది.
వాళ్ళకే భయం ఉన్నట్టుంది, మా వాళ్ళు ఏడబోతారో ఎక్కడికి పోతారో అని.
రెండు వర్గాలు, రెండు మూడు వర్గాలు అవుతాయి.
రెండు మూడు వర్గాలు అయిపోతాయి. కొంతమంది బీజేపీలోకి వస్తారు, కొంతమంది జనసేనలోకి పోతుంటారు, కొంతమంది తెలుగుదేశంలోకి వస్తారు. వాళ్ళల్లో వాళ్ళకి భయం పట్టుకునేది వాళ్ళు శిబిరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ నీతివంతమైన రాజకీయాలు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూటమి కూడా భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ ఎక్కడా కూడా రాష్ట్రంలో ఇట్లా దాంట్లో తెరలేపలే. మేము కూడా ఈరోజు మాకు మెజార్టీ లేదు కాబట్టి మేము పోటీ చేయడం లే. వాళ్ళు దొంగ దొంగ అని భుజాలు తడుముకొని వాళ్ళ మనుషులు వాళ్ళు పారిపోతారని భయం పట్టుకొని వాళ్ళు క్యాంపులు మెయింటైన్ చేసుకుంటుంటే దానికి మేమేం చేయలేము.
అంటే రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇట్లా జరిగింది కదా, ఆ భయంతో ఏమన్నా?
అప్పుడు కూడా మా పార్టీలో చేరారు, ఎన్నికల ముందు కాదు, ఎన్నికల కంటే ముందు రెండు వేల పదిహేడులో మా పార్టీలో చేరినారు కాబట్టి వాళ్ళందరూ మాకు ఓటేశారు కాబట్టి గెలిపించుకున్నాం. ఈరోజు మేము మెజార్టీ లేదు, మేము పోటీ చేయడం లేదు, దాంట్లో ఏమి ఇది పార్టీ నిర్ణయం ఇది.
అయినా కాలపరిమితి తక్కువ ఉంది. లేదు కాలపరిమితి.